కుజగ్రహానికి చాలా ఇంపార్టెన్స్ ఉందంట ఆ కుజగ్రహము కనుక మన జాతకంలో బలమైనటువంటి స్థానాల్లో కనుక ఉన్నట్లయితే బ్రహ్మాండంగా మనం భూమండలాన్ని పరిపాలించవచ్చు అలాగే అప్పులో బాధ లేకుండా జీవించవచ్చు ఒక మిలిటరీ కమాండర్ మార్షల్ అలా బ్రిగేడర్ ఇలాంటి పోస్టులు పొందొచ్చు అలాగే హోమ్ మినిస్టర్ అవ్వచ్చు ఫైర్ ఎక్స్టింగిషర్లో సుప్రీం పోస్ట్ పొందొచ్చు ఆ డిపార్ట్మెంట్లో అదేవిధంగా రియల్ ఎస్టేట్లో ఒక టాప్ లెజెండ్స్గా మారచ్చు అటువంటి ప్రాధాన్యత ఉన్నటువంటి కుజగ్రహం కనుక మనకి శత్రుక్షేత్రాల్లో ఉన్న శత్రు స్థానాల్లో ఉన్న శత్రుగ్రహాలతో ఉన్న మనకి అనుకూలంగా లేకపోయినా మనకేమవుతుందో తెలుసా అప్పులు ఫలైపోతాం భార్యాభర్తల మధ్య వియోగం ఏర్పడుతుంది సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క స్వేదం నుంచి పుట్టినటువంటి వాడు అంగారకుడు ఒక చెమట నుంచి అలా జారితే మనకు గ్రహం పుట్టింది అటువంటిది సాక్షాత్తు శివుణ్ణి అంటిపెట్టుకుని ఉన్నాడు కాబట్టి శివుడి నుంచి వచ్చాడు కాబట్టి ఆ శివుడు చెమటలోనే ఉన్నాడు కాబట్టి అంగారగ్రహం ఆ శివుడికే వియోగాన్ని తీసుకొచ్చాడు అతను పుట్టిన మరుక్షణం సతీదేవితో సతీదేవి దహనమైపోయింది తనను తాను దహనం చేసుకుంది ఆ విధంగా దక్ష ప్రజాపతి అవమానించాడని శివుడికి వైరాగ్యంలోకి వెళ్ళిపోయాడు అలాగే శ్రీరామచంద్ర ప్రభు సీతాదేవి నుంచి దూరమైపోయాడు ఈ విధంగా పురాణ పురుషుల్ని మనం తీసుకున్న మామూలు మనుషుల్ని సగటు మనిషిని తీసుకున్న ఈ కుజగ్రహం కనుక లేకపోతే కనుక మనకి భార్యాభియోగాలు వివాహాలు ఆలస్యంగా అవడాలు అలాగే ఈ యొక్క రాశి వారి ఏ రాశిలో ఉన్నా సరే మనకి కుజుడు బాగోకపోతే సోదరులతో విరోధాలు అన్న అక్కా చెల్లెళ్ళకి అన్న చెల్లెళ్ళకి మీరు సహాయం చేసిన వాళ్ళ కృతజ్ఞతతో ఉండకుండా ఉండడం అలాగే ధైర్యం కోల్పోవడం ఆ రకంగానే మరి మీ సోదరుల మరణము వాళ్ళు డెవలప్ కాకపోవడము ఇలాంటివి అనేకమైనటువంటి పోర్టుఫోలియోస్ ఉంటాయన్నమాట అయితే ఈ కుజగ్రహము మనకి జనవరి పదిహేను నుంచి మనకి మకర రాశిలో ఉచ్చస్థితిలోకి బ్రహ్మాండంగా వస్తున్నాడు దీనివల్ల కొన్ని రాశులు అద్భుతాలు చూస్తారు మా పేర్ల మీద స్థలాలు ఉన్నాయండి మాకు రేట్లు పెరగట్లేదండి అనుకునేటటువంటి వాళ్ళకి కూడా కొంతమందికి రేట్లు పెరగడం జరుగుతుంది అదేవిధంగా స్థలాలు మేము అమ్మాలని అంతగా ప్రయత్నిస్తున్నామండి కానీ అమ్ముడు అవ్వట్లేదండి అంటాడు కుజుడు స్ట్రాంగ్ ఉంటే మిమ్మల్ని ఎలా అమ్మ అమ్మనిస్తాడు ఆయన మేము క్షమాన్ని కోరుతాడు అందువలన అమ్మనివ్వకుండా స్థలాన్ని మీకు ఉంచుతాడు ఈ రకంగా అనేకమైనటువంటి మ్యాజిక్స్ని కుజగ్రహం చేయగలుగుతాం కాబట్టి అటువంటి కుజగ్రహము మనకి జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మకర రాశి ప్రవేశం చేయడం అలాగే మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ వరకు కూడా మనకి అక్కడే ఉండడం మకర రాశిలో అద్భుతమైనటువంటి మార్పుల్ని మన జీవితాల్లో ద్వాదశ రాశి వారికి తీసుకొస్తుంది అయితే ఇవన్నీ కూడా రాశి ఫలాలన్నీ కూడా మనము కోటాను కోట్ల మందిని కామన్ ప్లాట్ఫారం మీద మనం చెప్పబడుతున్నాయి కాబట్టి వ్యక్తిగతంగా జాతకాలను బట్టి మనం చూసి చెప్పాలి ఎలా మీకు ప్రమోషన్ వస్తుందా అసలు మీకు ఉద్యోగం వస్తుందా చదువులో ముందుకు వెళ్ళగలుగుతారా అసలు ఈ వివాహాలన్నీ కూడా ఆగిపోతున్నాయి ఆలస్యం అవుతున్నాయి నోటి దగ్గరకు వచ్చి రియల్ ఎస్టేట్ వాళ్ళంతా కూడా మనకి బిల్ అమ్మడానికి పార్టీలు ఒక పది రోజుల నుంచి మేము డీల్ చేసామండి కానీ మాకు అంటుకోవడం లేదండి వాళ్ళు జారిపోతున్నారండి అనేటటువంటి వాళ్ళు వివాహాలు ప్రేమ వివాహాలు వీళ్ళంతా కూడా మేము వెళుతున్నామండి కానీ అక్కడ ఈ ప్రేమ వివాహాలు ఫెయిల్ అవుతున్నాయండి ఏమండి మేము అమెరికాలో ఉన్నామండి మరి శుక్ర శుక్రమో అన్నారండి మీరు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా కానీ అయినా సరే ఆ పెళ్లి కూతురు ముందుగా మనం మాట్లాడుకుందాం అంటుందండి కాబట్టి మా అబ్బాయిని పంపించమంటారా పంపిస్తే అవుతుందా ఇలాంటి అనేకమైనటువంటి సందేహాలు అందరికీ ఉంటాయి శుక్రగ్రహం మనకి ఇది చేస్తుంది ఏమిటి ఈ యొక్క వివాహ వ్యవస్థని డామినేట్ చేస్తుంది కానీ కుజగ్రహం ఉండడం వల్ల మనకి అనేకమైనటువంటి ధైర్యంతో మనం పనులు చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి మీ వ్యక్తిగత జాతకాలని మనం పరిశీలించిన తర్వాతే మరి వీళ్ళందరికీ కూడా మనం జాతకాలు చెప్పడం చెప్పగలుగుతాం అప్పుడు ఎప్పుడు ఏది జరుగుతుంది అయితే ఎవరినైనా జాతకం అడగాలి అని అనుకున్నప్పుడు ఇదివరకు కాలంలో గురువుగారండి అని చెప్పి చక్కగా ప్రేమతో గురువుగారుని అడిగేవారు పాతకాలం గురువులంతా కూడా మా గురువుగారు మధువిష్మో శాస్త్రి గారు మరి అలాగే శకుంతలాదేవి గారు వాళ్ళంతా వచ్చేవారు బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా మా గురువుగారి దగ్గరికి సశాస్త్రీయంగా సహేతుకంగా మేము మా గురువుల కృతజ్ఞతలతో చెప్పాలి ఎందుకంటే అంత చక్కగా శాస్త్రబద్ధంగా మా గురువులు చెప్పేవారు మరి అటువంటి డిసిప్లిన్ అనేది గురువుల దగ్గర నుంచి వస్తుంది కాబట్టి మా గురువు గారు దయవల్ల మనకి డిసిప్లిన్ అనేటటువంటిది మనకు రావడం జరిగింది కాబట్టి పాపం జాతకం తెలుసుకోవాలని చాలామందికి ఆశ ఉంటుంది కానీ ఇప్పుడు కమర్షియల్ అయిపోయింది పాపం మరి బా వీళ్ళు కూడా బతకాలి జనం కూడా అలాగే తయారయ్యారు డబ్బులు గురువు గారి ఫ్రీగా చెప్పించుకుందామని డబ్బా అసలు మరి ఛానల్ కెమెరామ్యాన్లకి జీతం ఎలా వెళ్తుంది ఛానల్కి జీతం ఎలా వెళ్తాయి యాంకర్లకు జీతమైన వెళ్తే కరెంటు బిల్లులు ఎవరు కడతారు అద్దెలు ఎవరు కడతారు ఇవన్నీ ఎవరు చూడరు అంతేకాకుండా టైటిల్స్ ఎలా పెట్టారండి అలా పెట్టారండి ఏమండి ఇలా చెప్పారండి అని సలహాలు సలహాలు ఇవ్వడానిక మనం ఫోన్ నెంబర్లు ఇచ్చేది మీరు తెలుసుకోండి లబ్ధి పొందండి అలాగే ఈ యొక్క మోడర్న్ సైన్స్ మనకు వచ్చింది మోడర్న్ సైన్స్లో మనం ఐఐటి మద్రాస్ నుంచి పిహెచ్డి చేయడం వల్ల ఫిజిక్స్లో చక్కగా మనకి నాన్ కమర్షియల్ బేసిస్తో అందరికీ జ్యోతిష్యం అందుబాటులోకి రావాలి ఫోన్లు ఎక్కన తెలుసుకుంటారన్న ఉద్దేశంతో మనం చెప్పడం జరుగుతుంది అయినప్పటికీ కూడా మీరు క్రిటిసైజ్ చేసిన ఇచ్చేసిన మరి బాధ కలిగి మొత్తం అసలు ఎవరికి చెప్పకూడదురా అని హరిపి అనమాట కాబట్టి అలా కాకుండా మీరు జాతకాలు తెలుసుకోండి ముఖ్యమైన ఈవెంట్స్ మీరు తెలుసుకోండి చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా డిసిప్లిన్ అనేటటువంటిది ముఖ్యం ఫస్ట్ ఆ డిసిప్లిన్ ఇచ్చేదే కుజుడు అనమాట ఇప్పుడు జుట్టు ఎక్కువ పెంచుకున్నారనుకోండి కుచుడు అంగీకరించడు ఇలాంటి ట్రిక్స్ ఉంటాయి అందుకు గురువు కావాలి అంతేగాని ఊరికి నేను జాతకం ఇవ్వండి నేనే మనం జాతకం చెప్పేస్తామండి వీళ్ళకంటే నాకే బాగా తెలుసండి ఒక ఆవిడ చెప్తుంది యుఎస్లో ఉండి నేను జాతకాలన్నీ నాకు తెలుసండి తెలిసి తెలియడం కాదమ్మా నీ గురువు ఎవరో తెలియాలి నీ పొజిషన్ ఫస్ట్ పాయింట్ నీ గురువు ఎవరు గురువు విజ్ఞానం లాగా ఈ మామూలు సైన్సెస్ లాగా నేర్పరవు అది సాధన బలం ఉండాలి డిసిప్లిన్ ఉండాలి గురువు మీద ప్రేమ ఉండాలి గురువు కాలు పిసకాలి ఇన్ని తతంగాలు చేస్తేనే గురు పరంపర అప్పుడు గురు మండలం నుంచి మనల్ని ఆశీర్వదిస్తారు వాక్కు ప్రసన్నమవుతుంది వాక్కు వస్తుంది కాబట్టి పన్నెండు రాశుల వారికి కూడా ఈ యొక్క కుజగ్రహ మార్పు వల్ల ఉచ్చ స్థితిలోకి వచ్చినటువంటి మకర రాశిలోకి వచ్చినటువంటి కుజగ్రహ ప్రభావం వల్ల ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఫలితం ఉంటుందో మనం చూద్దాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మనకి సప్తమ స్థితిగతుడైనటువంటి యొక్క కుజగ్రహ ప్రభావం వలన పెళ్లి కానిటువంటి వాళ్ళందరికీ కూడా మంచి పెళ్లి కొడుకు వస్తాడు తర్వాత జీవిత భాగస్వాములే కాకుండా వ్యాపార భాగస్వాములు కూడా మంచిగా వస్తారు వివాహాల్లో అయిన తర్వాత మోసం చేసిన నన్ను పెళ్లి చేసుకున్నావు లేకపోతే ఉద్యోగం చేయట్లేదు నువ్వు అని ఇలా రకరకాలుగా బాధపడేటటువంటి వాళ్ళు ఇవన్నీ కూడా కొంతవరకు ఈ యొక్క అపార్థాలు తొలగిపోతాయి చాలామంది చూడండి మీరు ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ ఎంటర్ వాళ్ళు భార్య భర్త ఏమనుకుంటాడంటే పాపం భార్య కదా అని తిట్టేస్తాడు ఆమె బ్లాక్ చేసి పడేస్తుంది వీడు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి కూడా అవకాశం లేకుండా బ్లాక్ చేసేస్తే ఎలా అను అర్థం చేసుకుంటామమ్మా కాబట్టి ఇలాంటి మిస్అండర్స్టాండింగ్స్ అన్ని పటాపంచలు చేస్తుంది అలాగే ఈ యొక్క ఉచ్చస్థితిలో ఉన్నటువంటి కుజగ్రహం అలాగే రిసెషన్ పీరియడ్ అని లే ఆఫ్ల్లో ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి మీకు టాలెంట్ ఉంటుంది మీరు టాప్ లెవెల్లో నాలెడ్జ్ ఉంది మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి ప్రెజెంటేషన్ బ్రహ్మాండంగా చేస్తారు బట్ స్టిల్ మీకు ఉద్యోగం అనేటటువంటిది రాదు దీనికి కారణం ఏంటంటే మనమేమనుకుంటామంటే మిగతా వాళ్ళందరూ కూడా మనకంటే తక్కువగా ఉన్న వాళ్ళంతా టాప్స్ పొజిషన్స్కి వెళ్తున్నారు మనం ఇలాగే ఉండిపోతున్నామని అని బాధపడతాం బాధపడాలన్నా కాదు కృషి చేయండి ఫేట్ ఎదురు జరిగినా సరే మనం ఎదురు తిరగాలి దానికి కాబట్టి మీ గోలు కేవలం ఉద్యోగం చేస్తేనే అని అనుకోకూడదు పక్కన పడేసే ఈ ఉద్యోగం ఎందుకు ఇవ్వనివ్వదంటే మీరు ఇంకొక మార్గం వన్ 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 డోర్ క్లోజర్స్ గాడ్ ఓపెన్స్ ద అదర్ డోర్ ఇది అర్థం చేసుకోవాలి కాబట్టి మీకు ఏ రంగంలో మీరు ఆ రంగం వచ్చేంత వరకు కూడా ఈ కుజగ్రహం మిమ్మల్ని నేర్పిస్తూనే ఉంటుంది మీరు ఏ రంగంలో సక్సెస్ అవుతారు అనేటటువంటిది చూస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ యనమల రామకృష్ణుడు గారు కేవలము జూనియర్ లాయర్ గా ఏడు వందల రూపాయలు వర్క్ చేసేవారు ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు రాజకీయ రంగంలో భవిష్యత్తు ఉంది కాబట్టి మినిస్టర్గా నిరాటంగంగా నిర్ అవిచ్ఛిన్నంగా ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మినిస్టర్గా పరిపాలించాడు ఇది అలాగే వడ్లమూడి రత్తయ్య గారు విజ్ఞాన యూనివర్సిటీ ఏడు వందల రూపాయలు జాబు చేసేవారు ఈ రోజున ఆ సివిఎం ధన్ గారిని నేను కలిశారు మా గురుగారు వడ్లమూరి అత్తయ్య గారు మరి ఈ రోజున యూనివర్సిటీస్ స్థాపించారు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చారు ఒక లెజెండ్ గా అయిపోయారు ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే ఆ గ్రహాలు వాళ్ళు కూడా ఫెయిల్యూర్స్ చూశారు సో ఇన్స్పిరేషన్ తీసుకోండి ఆ కుజగ్రహం అంత గొప్ప వాళ్ళని మిమ్మల్ని చేస్తుంది ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి చక్కగా మీరు ఈ యొక్క కర్కాటక రాశి వారికి దుర్గమ్మ తల్లి ఆరాధన చేయండి దుర్గమ్మ తల్లి మెయిన్గా కంట్రోల్ చేస్తుంది ఇన్ఫ్యాక్ట్ చేస్తుంది హ్యాలిస్ వీటిని అన్నింటిని కూడా కాబట్టి ఓం దుర్గాయనమ అని చేయండి మేము నీకు పది రూపాయలు కొంగు కొనేసి చేసేస్తామంటే మా దాన ధర్మాలు చేయాలి దాన ధర్మాలు అంటే మేము మా ఇష్ట వచ్చిన వాళ్ళకి చేసేస్తామండి పది రూపాయలు అంటే కుదరదు అనాథ పిల్లలు ఉన్నారు తర్వాత సాధువులు ఉన్నారు వికలాంగులు ఉన్నారు పేదవారు ఉన్నారు యూ హ్యావ్ టు డూ ఇది కుజక గ్రహం చెప్పేది పది రూపాయలు ముష్టి వేస్తామంటే కుదరదు వాళ్ళకి ప్రపోర్షనేట్గా చేయాలి నువ్వు పది రూపాయలు వేస్తే నీకు పదకొండు రూపాయలే ఇస్తాడు దేవుడు అంతే కాబట్టి ఇవన్నీ కూడా అర్థం చేసుకోండి సద్గురువుల దగ్గర పెరిగిన వాళ్ళం కాబట్టి మీకు చెప్పడం మా ధర్మం వినకపోతే మీకు ధర్మం శుభమస్తు